అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ నా చుట్టూ ఉన్న వస్తువులు ఆధార్శిల నూట ఎనిమిది నుండి నూట తొమ్మిది వరకు ఉంటుంది. కార్యకర్త కాగితాలు, స్థానికంగా లభించే కొన్ని పదార్థాలు, ఆకులు, కొమ్మలు, కూరగాయలు, పెయింటింగ్ వేసే రంగులు లేదా పసుపు పొడి, కుంకుమ పొడి ఇలాంటివి సమకూర్చుకొని ఈ యాక్టివిటీ పిల్లలతో చేయించాలి. అయితే ఒక కార్యకర్త ఈ యాక్టివిటీ చేస్తున్నారు. రండి వెళ్ళి మనం కూడా చూద్దాం.
హాయ్ పిల్లలు, ఈరోజు మనం స్టాంపు ప్రింట్ గురించి మాట్లాడుకుందాం. మళ్ళీ చేద్దాం. అవి ఎలా వేయాలో, రంగులు ఎలా వేయాలో, వివిధ రకాలు కూరగాయలు, పూలు అవన్నీ తీసుకొచ్చి మనం ప్రింట్ స్టాంప్ వేద్దాం. వేద్దామా? పదండి, బయటికి వెళ్ళి మనం ఎక్కడెక్కడ ఏం దొరుకుతాయో అవన్నీ తీసుకొచ్చి మనం స్టాంప్ వేద్దాం. ఓకేనా? ప్రింట్ కలర్స్ తో వేద్దాం. వేద్దామా? పదండి, బయటకు వెళ్దాం. పిల్లలు, మనం బయటకు వచ్చాం కదా, ఇక్కడ పూలు, ఆకులు, కొమ్మలు వీటన్నిటిని తీసుకెళ్ళి మనం ప్రింట్ అయ్యేద్దాం. ఓకేనా? కొయ్యండి, తలా ఒక ఆకు కొయ్యండి, కొయ్యండి. పూలు కూడా పూలు కూడా కోసుకుందాం. పదండి, అటు పదండి. పూలు అక్కడ ఉన్నాయి కదా, పదండి పదండి. పూలు కూడా కొయ్యండి, తలా పువ్వు కోసుకోండి. స్టాప్ ಮಾಡಿ. ఇప్పుడు మనం బయటికి వెళ్ళి పూలు, ఆకులు, కాయలు అన్నీ కోసుకొచ్చుకున్నాం కదా. ఇప్పుడు వాటితో ప్రింట్ కలర్ వేసి ప్రింట్ అయ్యేద్దాం. వేద్దామా? ఇప్పుడు వైట్ పేపర్ తీసుకున్నాగా, వైట్ పేపర్ లో మీరు మీ దగ్గర ఉన్న ఆకులు పూలతో ప్రింట్ వేయాలి. వేద్దామా? పట్టండి, వేద్దాం.
ఇక్కడ ఉన్న పిల్లలు ఈ యాక్టివిటీని చాలా బాగా చేశారు కదా, చాలా బాగా ముద్రలు వేశారు. అయితే రండి, ఈ యాక్టివిటీని ఈరోజు మన అంగన్వాడీ కేంద్రంలో ఉన్న పిల్లల చేత చేయిద్దామా? Thank you.